ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజేంద్రప్రసాద్ కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు తీవ్రంగా ఆందోళించాల్సిన సంగతి తెలిసిందే. అయితే ములుగు జిల్లాకు సంబంధించి వెంకటాపురం ఎంపీడీఓ మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ అయినటువంటి రాజేంద్రప్రసాద్ గారు కనుమూయడం అయితే జరిగింది. ఇతను ములుగు జిల్లాతో పాటుగా వెంకటాపురం మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగానే సాయిబాబా గుడికి అతను చేసిన సేవలకు గాను సాయిబాబా ట్రస్ట్ వారు ఎంపీడీఓకి నివాళులు అర్పించడం అయితే జరిగింది. అదేవిధంగా ఎంపీడీఓ రాజేంద్రప్రసాద్ గారు చేసిన పనులను వారు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటారని చెప్పడం అయితే జరిగింది. అయితే ఇతను ఎంపీడీఓగా ఎన్నో గ్రామాలకు అదేవిధంగా మండలంలో కూడా ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చేశారని గ్రామస్తులు తెలపడం అయితే జరిగింది. అయితే రాజేంద్రప్రసాద్ గారి యొక్క మరణ వార్త తెలుసుకున్న తర్వాత కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలవరపెడుతూనే ఉంది.